విజయవాడలో జరుగుతున్న ముప్పై ఐదవ పుస్తక ప్రదర్శనలో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన ప్రచురణల విభాగం ఏర్పాటు చేసిన స్టాల్ పలువురిని ఆకట్టుకుంటోంది. కేంద్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా ప్రచురిస్తున్న వివిధ పుస్తకాలు ఇక్కడ ప్రదర్శనతో పాటు అమ్మకానికి ఉంచారు. ప్రచురణల విభాగం పుస్తకాలతో పాటు రాష్ట్రపతి భవన్ ప్రచురించిన వివిధ పుస్తకాలు పుస్తక ప్రియులకు అందుబాటులో ఉన్నాయి. విజయవాడ పుస్తక ప్రియుల కోసం ప్రచురణల విభాగం తొంభై శాతం వరకు వివిధ పుస్తకాలపై డిస్కౌంట్ అందజేస్తున్నట్లు ప్రచురణల విభాగం ప్రతినిధి ప్రసాద్ దూరదర్శన్కు తెలిపారు.
ఈ మహోత్సవము రెండవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు జరుగుతుంది. ఇందులో వివిధ రకాలైనటువంటి విషయాలపై పుస్తకాలని మేము ప్రదర్శనలో ఉంచాము. అవేంటంటే భారత చరిత్ర, సంస్కృతి, తర్వాత ముఖ్యమైనటువంటి నాయకులు, ఫ్రీడమ్ స్ట్రగుల్లో పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తులు, వారి చరిత్ర, అలాగే children's literature, Gandhian literature, speeches of president, prime minister, వీరందరి యొక్క పుస్తకాలని ప్రదర్శనలో ఉంచాము. అనే అనే రకాలైనటువంటి డిస్కౌంట్ రాయితీల్ని మేము ఇస్తున్నాము. పది నుంచి దాదాపు తొంభై దాకా, తొంభై పర్సెంట్ దాకా కొన్ని పుస్తకాల మీద కూడా మేము ఈ పుస్తక ప్రదర్శనలో పుస్తకాలపైన ఇస్తున్నాము.